హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈ వ్లాగ్ అయితే కనుక నిన్న మధ్యాహ్నం నుంచి తీసిన వ్లాగ్ అండి. నిన్న మార్నింగ్ పదకొండున్నర వరకు పనే సరిపోయిందనమాట. పై పని ఇంకా బట్టలు కూడా అంతా అలానే ఉండిపోయింది. ఇంకా బాబునైతే పడుకోబెట్టి కూర అయితే రెడీ చేస్తున్నానండి. మొన్న అరుణాచలం వెళ్ళినప్పుడు పన్నీర్ తీసుకొచ్చాను కదండి, బాబుకి చేసి పెడదాం అన్నట్టుగా. వాడికి ఎప్పుడు పెట్టలేదనమాట, ఇదే ఫస్ట్ టైము. సరే చేసి పెడదామన్నట్టుగా ఇంక ఇవాళ అయితే కూర వండుతున్నానండి. నేను చేసే స్టైల్లో పన్నీర్ కూర చూసేయండి. ఫస్ట్ మనం పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు, కొంచెం కారం, ధనియాల పొడి, అలానే గరం మసాలా ముక్కలకైతే పట్టించుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ఒక కడాయిలో నూనె వేసుకుని టమాటాలు, ఉల్లిపాయలు వేపేసుకుని దాన్ని ఇలా పేస్ట్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకొని అదే నూనెలో మనం ఆల్రెడీ పన్నీర్ ముక్కలు పక్కన పెట్టాం కదండి, దాన్ని అయితే దోరగా వేపుకోవాలన్నమాట. వేపుకొని పక్కకు తీసేసుకొని ఇంకొంచెం నూనె అయితే వేసుకొని ఒక బిర్యానీ ఆకు, రెండు లావు మొగ్గలు, అలానే ఒక యాలుక్కాయ ఉంటుంది కదా అది, ఒక చెక్క వేసేసి కొంచెం దోరగా అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత ఇక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ పేస్ట్, అదైతే వేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చి మనం దీంట్లో చికెన్ కర్రీలోకి మనం ఎలా అయితే వెల్లుల్లిపాయ అల్లం నూరుకుని వేసుకుంటామో అలా మెత్తగా మిక్సీ పట్టుకుని వేసేసుకోండి. ఈ మూడు కొంచెం దోరగా వేగాలన్నమాట. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు టమాటాలు వేపించుకున్నాం కాబట్టి అంతగా ఎక్కువ వేగనవసరం లేదు. ఇదంతా బాగా వేగిపోయిన తర్వాత దీంట్లోనే కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, అలానే గరం మసాలా వేసేసి అది అడుగంటకుండా లైట్గా నీళ్ళు వేసుకుని కొంచెం వేపుకోండి. అడుగంటకుండా వేపుకోండి, ఎందుకంటే మాడిపోకూడదు అనమాట అడుగున. నేను ఇలాంటి దాఖలను తీసేయాలనుకుంటున్నానండి, తీసేసి మంచిగా కొనుక్కోవాలనుకుంటున్నాను. చూడాలి డబ్బులు ఉన్నప్పుడు. నాకు ఎందుకు నచ్చట్లేదు అనమాట ఇవి. అది కూడా ఇందులో వండకూడదని చెప్తున్నారు కదా. ప్రజెంట్ అయితే కొనే సిచ్యువేషన్ ఏమీ లేదండి. డబ్బులు చూసుకుని అయితే నెమ్మదిగా కొనుక్కుంటాను. ఈ పన్నీర్ కూర మనము చపాతీకి, పరోటాకి, అలానే దోశల్లో కూడా వేసుకొని తినచ్చు. కొంతమంది వెజిటేబుల్స్ పులావ్ చేసుకుని దాంట్లో కూడా తింటారు, చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇది బాగా మూడు దోరగా ఏగినాయి కదండి దగ్గరికి. పుల్లటి పెరుగున్న వేసుకోవచ్చు, కమ్మని పెరుగున్న వేసుకోవచ్చు. నా దగ్గర కొంచెం లైట్గా పులిసిన పెరుగే ఉందనమాట, అది కూడా వేసేసాను. ఒక నాలుగు ఒక నాలుగు గరిటెలు వేసేసి ఆ పెరుగంతా దాంట్లో కలిసిపోయేంత వరకు ఒక రెండు నిమిషాలు వేగించానండి. వేగించిన తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ పన్నీర్ కూర అందరికీ చేయడం తెలుసండి, నా స్టైల్లో నేను చూపిస్తున్నాను అనమాట. ఏమైనా దీంట్లో మిస్టేక్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి మనం మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అదే గిన్నెలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కడిగేసుకుని ఆ నీళ్ళు ఇందులో వేసేసుకున్నాను అనమాట. ఇది కొంచెం నూనె తేలేంత వరకు ఉడకనిస్తానండి. ఉడకనిచ్చిన తర్వాత కావాల్సినంత వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది మనం నీళ్ళు లేకుండా అలా పెట్టామనుకోండి, చల్లారిన తర్వాత మరీ దగ్గరికి అయిపోద్ది అనమాట. అందువలన కొంచెం ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. ఇలా నీళ్ళు వేసేసుకుని కలిపేసుకుని మూత అయితే పెట్టుకుంటున్నాను. ఇది కొంచెం ఉడకాలన్నమాట. ఈలోపు పైన ఉన్న పనులు చేసుకుందాం. ఇంక ఇక్కడైతే మాకు నిమ్మకాయలు తీసుకొచ్చారనమాట మా హస్బెండ్ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. పచ్చడి పెడదామని చెప్పి టూ డేస్ నుంచి అనుకుంటున్నానండి. అది కారం ఉంటుంది కదా, కాశ్మీరీ కారం, ఓన్లీ కారం, అది అదే ఓన్లీ పచ్చళ్ళ కారం ఉంటుంది కదా విడిగా, ఆ కారం తెమ్మని చెప్తున్నాను. ఆయన మర్చిపోతున్నారనమాట. ఇంకేమన్నా తీసి పక్కన పెట్టుకున్నానండి కడుక్కొని, ఆరుతాయి కదా ఈ లోపు.
పచ్చడి పెట్టిన తర్వాత అది కూడా మీకు వీడియోలో చూపిస్తానులేండి, ఇంకొక వ్లాగ్ అయితే చేస్తాను. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే గిన్నెలోకి తీసేసుకున్నాను. నిన్న అదే మార్నింగ్ పూరి వేసానండి, అది నూనె మిగిలిందనమాట. అది ఇలా గిన్నెలోకి తీసుకుని మూత అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా కూర అయితే దగ్గరికి ఉడికినట్టు అయిందనమాట అండి. ఆయిల్ అయితే కొంచెం లైట్గా పైకి తేలింది. ఇంకొకసారి ఇలా రెండు మూడు సార్లు కలుపుకొని ఇప్పుడు ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందనమాట. ఏదో బిర్యానీ చేసినట్టుగా వస్తుంది స్మెల్. ఈ స్మెల్కే కడుపు నిండిపోద్దండి, ఎక్కువ తినలేము. ఇంకా ఇది ఇలా బాగా దగ్గరికి అయింది కదండి కొంచెం. దీంట్లో ఇప్పుడు మనం ఆల్రెడీ వేపు పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే దీంట్లో వేసేసుకుని కొంచెం కలుపుకోవాలన్నమాట. మరీ ఎక్కువ గరిటె పెట్టి తిప్పకూడదండి, ఎందుకంటే అవి ముక్క ముక్కలు అయిపోతాయి పన్నీర్ ముక్కలు. ఇంకా నేనైతే ఫైనల్గా పన్నీర్ అయితే వేసేసానండి. వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకబెట్టుకుంటాను అనమాట. ఇంకా మన ఇంట్లో కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కొంచెం కస్తూరి మేతి అంటారు కదా, అది లేకపోయింది అనుకోండి మెంతులు వేపేసి లైట్గా పౌడర్ చేసుకుని వేసుకోవచ్చు. నా దగ్గర కస్తూరి మేతి ఉంది, అది కూడా ఎక్కువ ఇష్టపడనండి నేను, కొంచెమే వేస్తున్నాను లైట్గా ఫ్లేవర్ కోసం అనమాట. కొత్తిమీర కూడా కడిగేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి, ఎందుకంటే ఇసుక అది ఎక్కువ ఉంటూ ఉంటుంది కదా అడుగున, అందువల్ల అనమాట. కడిగేసి అవి నీళ్ళంతా ఆరనిచ్చిన తర్వాత అయితే ఫైనల్గా వేసేసుకుంటున్నాను. కస్తూరి మేతి లేని వాళ్ళు ఏంటంటే మెంతులు దోరగా వేపుకొని లైట్గా పౌడర్ చేసుకుని అయితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసి కొత్తిమీర వేసుకోవచ్చు అనమాట. నా స్టైల్లో పన్నీర్ కూర అయితే చేసేసానండి. ఇంకా టేస్ట్ అయితే మాత్రం చాలా బ్రహ్మాండంగా వచ్చింది. చిన్నుగా అయితే ముక్కలు అలా చేతికిస్తే తింటూనే ఉన్నాడనమాట. ఒక మూడు మూడు నాలుగు ముక్కల వరకు తింటూనే ఉన్నాడు. మామూలుగానే మనకే ఇది కడుపు కొంచెం నిండినట్టు అనిపిస్తుంది కదా, చిన్నపిల్లలు కూడా అలానే. వాడు ఒక మూడు ముక్కలు తినేసి ఇంకొక లైట్గా అన్నం తిన్నాడు అనమాట. ఇంకా మిగిలిన పని అయితే చూడాలండి. That's for vlog అండి. సబ్స్క్రైబ్.